Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
So అందులో ఇంకొక లాస్ట్ 2 కార్డ్స్తో ఆ గేమ్ అయిపోతుంది. ఆ రౌండ్.
ఓకే. మీరే చేయండి.
దేవుడు ఒక మంచి
ఏం కావాలి మీకు? ఫుల్ కంటెంట్ వచ్చింది. దేవుడు ఒక మంచి అంట. Never have I ever read an adult magazine. Yeah! I read it.
చదివారు.
Yeah! Like ఇప్పుడు మనము నార్మల్ బుక్స్ తీసుకున్నా కూడా మ్యాగజైన్స్ వస్తాయి కదా! వీక్లీ, మంత్లీ. మంత్లీ మ్యాగజైన్స్‌లో ఆబ్వియస్‌లీ ఒక స్టోరీ అనేది రాస్తాడు కదా వాడు. అందరికీ అది తెలవకపోయినా కూడా I don't know that. But నా చిన్నప్పుడు రోజు ఆ!
అక్కడ అలా ఉంది అంటే ఖచ్చితంగా చూస్తాం.
నాకు చదవడం అలవాటు. బేసికల్లీ I love reading అనమాట. అలా నాకు తెలవకుండా చదివేస్తే చాలా. Everyone knows that magazine, Swathi magazine. So, మా ఇంట్లో రోజు పేపర్ వచ్చేది. మా డ్యాడీకి అలవాటు ఉంది పేపర్ చదవడం. మనం పేపర్ ఒకటే ఎందుకు చదువుతాం? అన్ని మ్యాగజైన్‌లు కూడా చదువుతాం. అలా చదివాను.
కానీ స్వాతి బుక్ అనేది చాలా ఫేమస్ కదా.
యాహ్! అది ఎగ్జాంపుల్ చెప్పాను నేనంతే.
<laughs>
సో, ఇంకొకటుందా?
ఇంకొకటి లాస్ట్ కార్డ్ మీ హ్యాండ్.
సో, ఇంకొకటి మనం దేవుడికిద్దాం.
దేవుడికి ఇస్తారా?
నేను రీసెంట్‌గా రమ్మీ ఆడడం నేర్చుకున్నాను.
<laughs>
ఓకే.
దేవుడు ఏ కైండ్ ఆఫ్ క్వశ్చన్ ఇస్తాడో వెరీ ఎక్సైటెడ్గా ఉన్నాను నేను.
ఇదే ఇంకా. Never have I ever swallowed chewing gum. Thank you దేవుడా! Thank you. <laughs> Yes. I swallowed childhood so many times.
Okay okay,
అర్థమయ్యేది కాదు. తర్వాత ఉందా చివింగ్ గమ్ చూసుకుంటే లేదు. ఎక్కడికెళ్ళిందో వెళ్ళిపోయింది లోపలికి.
నిజమే.
నేను ఎప్పుడో చివింగ్ గమ్ మింగేస్తే వెంటనే బనానా అనేవాళ్ళు. ఎందుకంటే I have that habit. Swallow.
Okay, so last round.
హ్మ్. అంతేనా? ఇంకా ఎట్లాంటి ఎట్లాంటి క్వెషన్స్ అన్ని మిస్ అయిపోయానని బానే ఉన్నాయి.
మీకు అందులో ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏమైనా చెప్పాలనుకున్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు.
వద్దు. మీ ఇంట్రెస్ట్‌కి వదిలేస్తున్నా. మీకు అడుగుతా అయితే.
మ్యామ్ ఇది లాస్ట్ మ్యామ్.
అవును. నేను చెప్పకపోతే నేను జ్యూస్ తాగొచ్చు కదా!
<laughs> మ్యాంగో జ్యూస్, మీకు మ్యాంగో జ్యూస్ కావాలి అనుకుంటే
నేను చెప్పను. నేను చెప్పను. నేను మ్యాంగో జ్యూస్ తాగుతా. ఫుల్ తాగుతా.
<laughs>
నేను ఫుల్ తాగుతా.
కానీ క్వశ్చన్ ఏంటో చదవండి.
వద్దు. మీరే చదవండి. నేను చెప్పను.
వద్దులేండి. సో క్వశ్చన్, అమ్మయ్యా ఒక్క క్వశ్చన్ మిస్ చేసినందుకైనా జ్యూస్ తాగుతున్నారు మీరు.
Actually I love mango. <chuckles> నేను అబద్ధం చెప్పా. అది తాగొచ్చు, బీట్రూట్ తాగొద్దని. <laughs>
Okay, next round.
నేను చెప్పా కదా! I am good with talking అని. <chuckles>
అయ్యయ్యో అయ్యయ్యయ్యో, డన్. సో లాస్ట్ రౌండ్లో
హ్మ్.
ఈ కార్డ్స్ ఉన్నాయి.
ఇంకా ఎన్ని కార్డ్స్ ఉన్నాయి? ఈరోజు ఏమేమి తెలుసుకుంటారు మీరు? హ్మ్.
చాలా తెలుసుకున్నాం మీ దగ్గర.
చాలా మంది తెలుసుకున్నారు ఇప్పటికే, చాలా వద్దు. <laughs>
సో ఒక్కసారి కార్డ్ గేమ్ రౌండ్ నేమ్ కూడా ఒకసారి చెప్పేసి.
ఇదేంటిది? If you had to do. Okay. హ్మ్.
సో అందులో 5 కార్డ్స్ చూస్ చేసుకోండి. అంటే చూసి కాదు, జస్ట్ ర్యాండమ్గా ఒక 5 తీసుకోండి.
హ్మ్.
మీరు రమ్మీ బాగా ఆడతారు కదా. Okay, 1 2 3 4 5. Yes. So ఇప్పుడు ఆ 5 చెప్పాలి.
హ్మ్. I learn rummy. I'm a beginner actually <chuckles> రమ్మీలో.
<laughs>
ఆ!
ఏదో వచ్చింది.
Relatable. It's very relatable to me. <chuckles>
రెడీయా?
Start చేద్దామా?
రెడీ.
యెస్. నేను చెప్తే అవసరం లేదు కదా! తాగడం. నాకొద్దు.
లేదంటే బీట్రూట్ జ్యూస్ తాగాలి.
<chuckles> ఆ! వద్దు వద్దు. అది కూడా చెప్పకుండా ఉండాల్సింది నేను. You will have a great workout schedule but no results. If you had to do. Yeah! అది నాకు చాలా రిలేటెడ్ అనిపించింది. Because lot of times నేను జిమ్ చేస్తున్నప్పుడు అరే! ఇంకా కనిపించట్లే, ఇంకా కనిపించట్లే, నేను చేస్తున్న వర్కౌట్ రిజల్ట్ రావట్లే. నేను చాలా ఫీల్ అయిపోతూ ఉంటా చేసిన, ఎందుకంటే ఇంత కష్టపడ్డాను ఎందుకు రావట్లే, అప్పుడు కనిపించట్లే ఎందుకు, ఎందుకు, ఎందుకు అని. Because నా బాడీ టైప్‌కి రావాలంటే కొంచెం కష్టం. It's taking long time. So, zero muscle నుంచి మజిల్ పెంచుకోవాలి కదా!
అవును.
<laughs> సో, అలా అన్నమాట. So, it's relatable to me.
Super.
దీనికి ఆన్సర్ చెప్పాలి అంతే కదా! If you had to do. If you had to. Yes. చెప్పాలా ఇంకా?
రిమైనింగ్ ఆ 4 కూడా.
మంచి మంచిగా వచ్చేస్తే చెప్పేస్తా. నేను తాగను. If you can only watch the credit section of any movie for your entire life. Credit సెక్షనా? Entire మూవీకి.
క్రెడిట్ సెక్షన్ చదవాలి అంటే నాకు ఈ క్వెషన్ మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
You can only watch the credits section of any movie for your entire life. ఇప్పటి వరకు మీ ఎంటైర్ లైఫ్‌లో మీరు వాచ్ చేసే credits section of any film.
Watch చేసేదా? Credit సెక్షనా?
ఆ! హా!
Marvel films, DC ఫిల్మ్స్‌కి ఖచ్చితంగా చూడాలి. లేకపోతే లాస్ట్‌లో ఇంకేమి ఇస్తున్నాడు హింట్ మనకు తెలవదు కదా! <laughs> సో, అదొక్కటే చూస్తూ ఉంటా నేను. క్రెడిట్ మిగతా ఏ మూవీకి మనం ఫార్వర్డ్ అయినా లేచి వచ్చేయడం లైక్ వచ్చేస్తాం మనం ఉండం కదా!
అవును.
ఓన్లీ మార్వెల్, డీసీ మూవీస్‌కి నెక్స్ట్ ఇస్తున్నాడురా ఖచ్చితంగా ఏదో ఇస్తాడు నెక్స్ట్. ఈ పార్ట్ తర్వాత ఇంకో పార్ట్. అది మనకు తెలియాలి ఏమొస్తుంది అని తెలవాలంటే అక్కడ చూడాలి.
అన్న చూడాలి.
<chuckles>
Yes. True. Super.
You can hear everything but you will start hating music. Yeah! Sometimes it's about my mood actually. నా మూడ్ బాలేదంటే అందరూ మ్యూజిక్ వింటారు కదా! మూడ్ బాగోవడానికి. నాకు మూడ్ బాలేకపోతే ఎంత మ్యూజిక్ ఉన్నా కూడా I can't listen to that music. అన్నీ వినబడతాయి గానీ, అన్నీ స్పెసిఫిక్‌గా చిన్న చిన్నగా వినిపిస్తది. ఆ మ్యూజిక్ మాత్రం I can't vibe with that music. ఆ మ్యూజిక్ నాకు వెళ్తూ ఉంటది. అది నాకు బ్రెయిన్‌లోకెళ్ళదు. నా థాట్స్ ఒక్కటే నాకు రన్ అవుతూ ఉంటుంది. ఆల్వేస్ నాకు అనిపిస్తది, why I am not singing music ఎందుకు వినిపించట్లే కొంతసేపు తర్వాత then I realize then తర్వాత వినిపిస్తది. కానీ whenever I am thinking on something I can't listen anything around me. Only అదొక్కటే నా మైండ్‌లో ఉండేది ఒక్కటే నాకు ఉంటది.
ట్రూ.
కానీ అది it's not good thing కదా! Whenever I am in sad నాకు మ్యూజిక్ వినాలనిపించకుండా నేను డైరెక్ట్ నా ఆ సిట్యుయేషన్‌లోకెళ్ళిపోతే sometime it's good.
Good thing కాదు. అవును. ఇంకా అదే థాట్స్‌లో రన్నింగ్ అవుతూ ఉంటుంది.
Because దాంట్లో మనం డీటెయిల్డ్‌గా చూడొచ్చు అని అనిపిస్తది. But sometimes it's bad.
<chuckles> True.
<chuckles> ఆ! You will have perfect teeth but terrible breath. No, I'll pick perfect breath <chuckles> but terrible teeth. Okay. Fine. Terrible టీత్‌కి ఏదైనా చేసుకోవచ్చు. బ్రీత్‌కి చేసుకోలేం కదా! So, our breath is very important అని చెప్పా కదా! కొంచెం చిన్న ఓసీడీ. సో, నాకు ఎందుకు కిస్ చేయనంటే అవతల వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా స్మెల్ గాని ఏదైనా నాకు స్మోక్ చేసిన సంథింగ్ వాళ్ళ ఫుడ్ ఏదైనా తినొచ్చినా I can't take that breath అన్నమాట. అందుకే I hate kissing.
<laughs> Okay.
<laughs> So, teeth అయితే నేను ఏదైనా చేసుకుంటా. But okay. హ్మ్. ఆన్సర్ వచ్చేసింది. <chuckles> It is very true. You will have amazing skin while sleeping. Yeah! That's the best thing కదా! పడుకునే ముందు ఏదైనా సిరమ్స్ ఏదైనా ఒకటి మంచి సిరమ్స్ అప్లై చేసేసి మాయిశ్చరైజర్ పెట్టేసుకొని, ఒక మాస్క్ ఏసుకొని పడుకుంటే it feels amazing.
Morning కూడా చాలా గ్లోయిగా ఉంటుంది.
Glowy glowy skin next day బావుంటది.
<chuckles> సూపర్.
ఏ మంచి క్వెషన్స్ వచ్చాయి చూసారా?
మంచి క్వెషన్స్ వచ్చాయి. సో, అందుకని ఇక ఇక్కడ మేము ఒక 2 క్వెషన్స్ ఇచ్చాం.
మీరు ఎక్స్‌పెక్ట్ చేసిన క్వెషన్స్ రాలే.
అంటే అది మీరు సెలెక్ట్ చేసింది.
ఈ గ్యాప్‌లో ఎప్పుడు చేశారు?
<laughs>
కుట్ర.
బట్ అవి కూడా చాలా బావుంటాయి. Healthy.
If you could replace one of your body parts, A body part replace చేస్తే బావుంటది? Yeah! I'll go with my thighs. ఎందుకంటే I'll replace my thighs too. <laughs> Thin thighs. Mine is like it's big thighs. So I have a very big lower body. So I'm going to replace with like not short, long thin thighs ఉంటాయి కదా కొరియన్ గర్ల్స్ అలాంటివి.
సో, అలా కావాలి. <laughs> చూసారా, చాలా మంచి question.
<laughs> But mine is very good hourglass shape. నాది పర్ఫెక్ట్ ఉంటది. <laughs> వద్దు వద్దు, దేవుడు ఇచ్చింది చాలా బాగుంది. వద్దొద్దు. బట్ అదే చిన్న ఏదో జస్ట్ ఫ్యాంటసీ.
రీప్లేస్ చేయాల్సి వస్తే.
వస్తే క్వెషన్‌కి మేబీ అది నా మైండ్‌లో ఉండే థాట్ అంతే.
హ్మ్.
You find out that your cousin friend is marrying someone who has approached you for friends with benefits. Yeah! తెలుసు. <laughs> Oh my God! Oh my God! Oh my <laughs>
<laughs>
Me questions. <laughs> So, basically ఏంటంటే ఈ క్వెషన్, సో, ఎవరైనా ఫ్రెండ్ అయినా, కజిన్ అయినా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు వాళ్ళ పార్ట్నర్స్ నాకు అప్రోచ్ అయ్యారా అని చెప్పి. సో, అది జరిగింది. చాలా సార్లు జరిగింది. <laughs> ఒకసారి కాదు.
ఆ! సో, ఒక ఎగ్జాంపుల్.
పేర్లయితే నేను చెప్పలేను గానీ, బట్ ఏంటి అంటే చాలా మంది నా ఫ్రెండ్స్ వాళ్ళ sorry, sorry girls, boys.
నేమ్స్ వద్దు. ఆ!
So, like ఇప్పుడు లేదు కట్ చేసేసాను చాలామంది. ఎందుకంటే ఇప్పుడు నేను అమ్మాయిలతో ఫ్రెండ్‌షిప్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు I have that girl friend. She is my girl bestie. Everything we are very good at friendship bonding everything. But suddenly that guy came. <laughs> I won't accept that guy. <laughs> And sometimes ఏమవుతుంది అంటే, అలా ఆ పర్సన్స్ నాకు ట్రై చేస్తారు. ఆబ్వియస్‌లీ నాకు నచ్చదు. నేను బ్లాక్ చేస్తా. మళ్ళీ తిన వల్ల నేను కలవాల్సొస్తది. Because she is my friend కదా! ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తాయి. నాకు అందుకే నచ్చదు. ఎంతైనా like some point of time maybe she doubt me. But I hate being that రిలేషన్‌షిప్‌లో ఉండే గైస్ నాకొద్దు.
కావాలంటే 100 మంది రెడీగా ఉన్నారు. సింగిల్ బాయ్స్ ఎందుకు రిలేషన్‌షిప్‌లో ఉండేవా? నాకు అవసరం లేదు. నాకొద్దు. సింగిల్ ఉంటే ఓకే. ఏదో రిలేషన్‌లో ఉంటే నాకెందుకు? Why I have to go by seconds కదా! సో, అలా. అది అర్థం కాకుండా they will think bad about me. So, అది నాకు నచ్చలే. అలా అలా ఫ్రెండ్‌షిప్స్‌నే కట్ చేసేసాను. But now I have very good good amount of girls, full lot of girl friends అనమాట నాకు. So, whenever I feel bad, baby పదరా వెళ్దాం బయటకి, నన్ను తీసుకెళ్ళిపోరా, I will call them. అంతే, మేము బయటకెళ్ళిపోతాం. అమ్మాయిల ఫ్రెండ్‌షిప్స్ the best.
So బాయ్స్‌తో ఫ్రెండ్స్ కన్నా అమ్మాయిలతో ఫ్రెండ్‌షిపే గుడ్ అంటారు.
నేను అట్లా ఉంటే కూడా వాళ్ళని విడగొట్టేస్తా. ఫస్ట్ నేను చెప్తా. ఆడు నాకు నచ్చలే ఆడు. వాడు ఇది, ఇది, ఇది అని నేను మొత్తం రీసెర్చ్ చేసి మొత్తం బయట పెడితే <chuckles> ఆబ్వియస్‌లీ బ్రేకప్ అయితది. <chuckles> Because అంత ఈజీగా వదలను. నాకు నా ఫ్రెండ్స్ వాడు మంచోడైతే okay. Let it be, carry on అంటా. ఇఫ్ నాకు తేడా కొట్టిందంటే ఆడు ఖచ్చితంగా ఆడు ఏదో బేకార్ గాడు, బేవాస్ గాడు తయారవుతాడు. నాకు గట్ ఫీలింగ్ చాలా ఎక్కువ. నాకు ఏదైనా అనిపించిందంటే it turned out true. ఏదనిపించినా. So, it happens like 99 times. అందుకు నేను నా గట్ ఫీలింగ్ నమ్మేస్తా. ఆడు కరెక్ట్ కాదంటే ఆడు కరెక్ట్ కాదు. వాడు 6 మంత్స్‌కైనా, 3 మంత్స్‌కైనా, 1 ఇయర్ తర్వాతైనా she will know he is not correct. He is not good అని. ఇట్లా ఓ బొచ్చెడు మంది అమ్మాయిల లైఫ్‌లో నేను అందరు లవ్ బ్రేకప్‌లు చేసిన. <laughs> విడగొట్టేసిన. ఈడు నీకు కరెక్ట్ కాదు. ఈడు నీకు మంచోడు కాదు. బెస్ట్ కాదు. తీసేసేయ్. ఈడు ఇలాంటోడు. సో, నేనేం చేస్తా, టెస్ట్ చేస్తా. నేనే కాల్ చేసి, నేనే మెసేజ్ చేసి, నా వేరే నంబర్స్ నుంచి చేసి నేను ఇట్లా అని చెప్పి I flirt with them because she want to know. నేను తనకి చెప్పేసేస్తున్నా. చూసావా ఇట్లాంటోడు నీకెందుకు నీతోని <laughs> మొత్తం నేను చాలా బ్రేకప్‌లో
కొలాప్స్.
ఫుల్ చేసా ఇట్లాంటివి.
అయ్యయ్యో! పాపం అమ్మ.
<laughs>
Super. And last question. What is the success? అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో సక్సెస్ ఏంటి? ఫెయిల్యూర్ ఏంటి?
నేను ఒక డైలాగ్‌కి చాలా కనెక్ట్ అయిపోయాను. ఏంటి అంటే సక్సెస్‌కి ఫుల్ స్టాప్‌లు ఉండవు. కామాలుంటాయి. That is very true. ఎందుకంటే ఇప్పుడు మనకి ఒక సక్సెస్ ఈరోజు ఒక achievement, it's not success. Achievement వచ్చిందా? ఓకే. అది ఆ రోజు. నెక్స్ట్ రోజుకి మనకి ఇంకా కావాలనిపిస్తది. ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి. So, we have to achieve.
Lot of success.
Success అనేది మనం అచీవ్ చేస్తుండేదే సక్సెస్ అంతే.
Yes.
అందుకే కామాలే ఉంటాయి ఇంకా. There is no full stop. I want lot of things. I want to do lot of things. నేను దీంట్లో ప్రూవ్ చేసుకోవాలి, దాంట్లో చేసుకోవాలి. ఇది గోల్, అది గోల్, అది goal. There is no end goal. There is no end goal. There is lot of goals, lot of achievements కావాలి. చాలా కావాలి. అంతే.
Never ending. Success is never ending.
Never.
It's like ocean. దాంట్లో ఎంత కావాలో అంత తీసుకోండి, అంతే.
అంతే. So failure.
Failure is a lesson అంతే. It's nothing but a lesson. In every day we learn lot of lessons. Some by facing it, some by experiencing it, some by listening it. అంతే.
Super. So thank you, thank you so much and nice talking to you.
Same with you.
Thank you. And చాలా చాలా సరదాగా, చాలా ఫన్గా అయిపోయింది.
Full fun ఫన్గా అయిపోయింది. ఎవరు ఏం వైరల్ చేసేసేస్తారు ఇప్పుడు.
<laughs> ఏంటేంటి అవుతాయో కదా.
బట్ ఓకే, చేసుకునిరా.
ఇంటర్వ్యూకి వచ్చే బిఫోర్ మీరు అంటే ఎలా అనుకున్నారు ఇంటర్వ్యూ అనేటప్పుడు?
ఏం అనుకోలేదు. వచ్చేటప్పుడు బీఆర్ఎస్ వస్తే బాగుంటుంది ఇంటర్వ్యూ అనుకున్నా.
ఓకే. ఎందుకు?
జోక్. ఓకే. అన్నీ జరగవు కదా. ఆహా, సరే సర్లే ఎన్నో అనుకుంటామని బాలకృష్ణ డైలాగ్ వేసుకున్నా మనసులో.
అంతే. ఓకే. సో మరి అరే మామ,
ఇంకా పెగ్గలా అదో పెగ్గ చేసుకోకూడదమ్మా.
అది అందులో మీ ఫేవరెట్ బ్రాండ్ ఏంటి మరి?
నాకు ఆల్కహాల్ నచ్చదు బేసికలీ. సో అందులో తాగాలంటే ఎప్పుడైనా ఏం తాగుతా? I hate vodka. Whisky I never tried. Gin is okay because gin ఏంటి అంటే it's no calories, లైట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడున్న అన్ని ఆల్కహాల్లో చాలా lowest calories is gin. And gin plus tonic water, it's healthy. There is no other sweetness ఏమి ఉండవు కదా, జ్యూసెస్ అట్లాంటివి ఏమి ఉండదు. Gin with tonic water, lemon, the good combination and good health కూడా మరీ డిస్టర్బ్ అయితే అవ్వదు. We can have 1 2 better just for boozing అంతే.
Okay. So అది తాగేటప్పుడు మీకు ఏం ఉండాలి? లైక్ చాక్లెట్ are sweet, లేకపోతే ఫ్రూట్స్?
no, అంత ఏముండదు దానికి. జస్ట్ అదేదో అప్పుడు నేను కూడా అహా!
గ్లాస్లో మిక్స్ చేసామా, తాగేసామా, అంతే.
I won't enjoy the alcohol actually. Basically నాకు ఆల్కహాల్ నాకు నేను ఎంజాయ్ చేయను. నాకు దాని మీద లేదు. జస్ట్ ఇప్పుడు సొసైటీలో ఎక్కువ అకేషన్స్, బర్త్‌డే పార్టీస్, ఇప్పుడు మన క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు.
ఏదైనా అకేషనల్.
ఆళ్ళు ఫోర్స్ చేస్తారు సమ్‌టైమ్స్. ఇప్పుడు ఏదైనా పార్టీకెళ్ళాము. అక్కడ contact building, like we know each other అంటే like we want to know each other అన్నా కూడా, we know each other అన్నా కూడా అక్కడ వస్తది. అప్పుడు just for sake of cheers కోసం 1 అంతే. నేను మహా అయితే 1 పెట్టుకొని ఒక 2, 3 అవర్స్ పెట్టుకుంటా. ఒక గ్లాస్ పెట్టుకొని నేను తాగుతున్నాను. I'm a very big manipulator kind of. నేను తాగకపోయినా నేను తాగుతున్నా. సమ్‌టైమ్స్ వర్జిన్ మొజిటో పెట్టుకొని ఎంతమందిని తాగేసా, ఇప్పటికి 4 తాగేసా. I'm a very good actor also.
అంతే, ఇంతే జరుగుతుంది. So I'm not a alcohol person. చాలామంది ఆల్కహాల్ని లైక్ చేసి తాగుతారు. I know, I have lot of friends, వాళ్ళు ఫుల్గా తాగుతారు alcohol and they love it, but I'm not that. <laughs> నేను ఏదో చియర్స్ కోసం అంతే.
జస్ట్ అలా. సూపర్. Thank you అండి. Thank you so much and nice talking to you and all the very best. మీకు మంచి విలనిజం క్యారెక్టర్స్ కావాలన్నారు కాబట్టి.
పాజిటివ్ వస్తున్నాయి ఇప్పుడు తెలుసా?
<laughs>
So surprised, very happy to take it. బాగున్నాయి.
సో ఆల్ క్యారెక్టర్స్ చేయాలి, అందులో మీకు నచ్చిన క్యారెక్టర్స్ కూడా ఇంకా రావాలి అని సో హార్ట్ఫుల్గా మా iDream నుంచి, వ్యూవర్స్ నుంచి, మీ ఫ్యాన్స్ అందరి తరపు నుంచి wish.
Thank you.
Thank you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.